మేమంతా సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర మూడో రోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో బహిరంగ సభ నుంచి ప్రసంగించేటువంటి వైసీపీ అధినేత చాలా సుదీర్ఘంగా, చాలా కాన్ఫిడెంట్గా, కంప్లీట్ ఆత్మవిశ్వాసంతో తనకు కాసింత గొంతు సహకరించకపోయినా కూడా సూపర్బ్ మెసేజ్, సూపర్బ్ స్పీచ్ అయితే డెలివర్ చేశారు. అండ్ విపరీతమైన జనము హాజరయ్యారు. జనాల కేరింతలు, జనాల ఉత్సాహం, జనాల స్పందన జగన్మోహన్ రెడ్డి గారికి తన గొంతు బాగోలేదు అనే సంగతిని కూడా మైమరిపించినట్లయిపోయింది, మర్చిపోయేలా చేసినట్లయింది. పోంగ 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 అది కూడా బాగైపోయినట్లే ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా కాన్ఫిడెంట్గా, ఒక విధంగా చెప్పాలి అంటే నిన్న మొన్నకు మించి మరింత కాన్ఫిడెంట్గా ప్రసంగం చేసినట్లు నాకైతే అనిపించింది. చాలా క్లియర్ ఆయన ఇచ్చిన మెసేజ్. ప్రజలారా ఒకటే ఆలోచించండి, మీ పిల్లలు నాయకులు కావాలని చెప్పి నేను అనుకుంటున్నా, మీ పిల్లలు పనివాళ్ళుగా మాత్రమే ఉండాలని చంద్రబాబు అనుకుంటున్నారు. మీ పిల్లలు ఉన్నోళ్ళ పిల్లలతో సమానంగా ఇంగ్లీష్ మాట్లాడాలని చెప్పి నేను అనుకుంటున్నా, మీకెందుకు ఇంగ్లీషు అని చెప్పి చంద్రబాబు అంటూ ఉన్నారు. మీకు ఆర్థిక భరోసా కల్పించాలి అని చెప్పి నేను అనుకుంటున్నా, మీకెందుకు ఆర్థిక భరోసా, మీరు అలా పేదవాళ్ళుగానే ఉండిపోండి, బ్రతుకు కష్టాలు పడుతూనే ఉండండి అని చెప్పి చంద్రబాబు అనుకుంటూ ఉన్నారు. నిజాయితీగా పాలన చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నా, మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చంద్రబాబు అనుకుంటూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇచ్చిన మేనిఫెస్టో పట్టుకొని మీ ఇంటికి వచ్చా, నిజాయితీకి నిదర్శనం అది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో వాళ్ళ పార్టీ వెబ్సైట్ నుంచి కూడా తీసేశాడు. ఎవరు దొంగ, ఎవరు నిజం, ఎవరు మంచి, ఎవరు అబద్ధం అన్న విషయం మీరే తేల్చుకోండి. మీ పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలా, మీ బిడ్డ వైపు నిలబడండి. మీ జీవితాలు బాగుండాలా, మీ బిడ్డ వైపు నిలబడండి. మీ పిల్లలు భవిష్యత్తులో నాయకులు అవ్వాలా, మీ బిడ్డ వైపు నిలబడండి. మీ పిల్లలు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎదిగే విధంగా విద్యా సౌకర్యాలు కావాలా, మీ బిడ్డ వైపు నిలబడండి. ఉన్నోళ్ళతో సమానంగా లేనోళ్ళకు కూడా అవకాశాలు కావాలా, మీ బిడ్డ వైపు నిలబడండి. కాదు కూడదని చంద్రబాబు రేపు వచ్చి కేజీ బంగారం ఇస్తా, ఇంటికో బెంచ్ కారు ఇస్తా, ఓ మీ అందరికీ లక్షల లక్షల డబ్బులు ఇస్తా అని చాలా స్పష్టంగా నీట్గా చంద్రబాబు చరిత్రను చూడండి, చంద్రబాబు చెప్పే అబద్ధాలు చూడండి, చంద్రబాబు చేసే మాయలు చూడండి. ఆయన మాయ చేసే ఒక మాయగాడు ఇట్లా మిమ్మల్ని వచ్చేసి మోసం చేసేకి వస్తున్నారు. చంద్రబాబు గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా చంద్రబాబును నమ్ముతారా? చంద్రబాబు చేతిలో ఇన్ని సంవత్సరాలు మోసపోయిన వాళ్ళు మరోసారి మోసపోతారా? పిల్లల భవిష్యత్తు కళ్ళ ముందు పచ్చగా ఉంటే ఆ పచ్చదనాన్ని ఎవరైనా కాదనుకుంటారా? మీ జీవితాలంతా కూడా పిల్లలు బాగుండాలనే చెప్పి కదా మీరు తాపత్రయపడుతుంటారు. మీ జీవితాలంతా అందుకే కదా మీరు త్యాగం చేస్తూ ఉంటారు. మీ పిల్లల భవిష్యత్తును భద్రంగా ఉంచే బాధ్యత, మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు అందించే బాధ్యత మీ బిడ్డ తీసుకుంటున్నాడు. మీరు నిశ్చింతగా ఉండండి.
మీరు నిశ్చింతగా ఉండి మీరు చేయాల్సిన పని ఒకే ఒకటి, ఒక రెండు ఓట్లు వేయండి. మే పదమూడవ తేదీ కురుక్షేత్రం జరగబోతుంది. ఒక ఓటు ఎమ్మెల్యేకి, ఒక ఓటు ఎంపీకి వేసి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఓట్లు సీట్లు ఎమ్మెల్యేలుగా మనకు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీలుగా మనకు ఇచ్చేసి రెండు వందలకి రెండు వందల స్కోర్ ఇచ్చేయండి. ఇప్పుడు ఉన్న భద్రత, ఇప్పుడు ఉన్న మీ పిల్లల భవిష్యత్తు ఎవ్రీథింగ్ కంటిన్యూ అవుతుంది. అంతకు మించి మరింత మంచి పాలన అందిస్తాం. ఇప్పుడు మీరేసే ఓటు ఎస్సీ కులంలో ఎవరు పుట్టాలనుకుంటారు అన్న వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడానికి ఉపయోగపడాలి. ఇప్పుడు మీరేసే ఓటు బీసీల తోకల కత్తరిస్తా అన్న వ్యక్తి తోకలు కత్తరింపబడాలి. ఆ వ్యక్తికి తోకలుగా ఉన్న వాళ్ళ తోకలు కూడా కత్తరింపబడాలి. ఇప్పుడు మీరేసే ఓటు నా ముస్లిం సోదరుల మనోభావాలతో దశాబ్దాలుగా ఆడుకుంటున్న వ్యక్తి, కనీసం మంత్రి పదవి కూడా ఇవ్వనటువంటి వ్యక్తి యొక్క తోక కత్తరించే విధంగా ఉండాలి. ఆ విధంగా మీరు రెండు బటన్ల మీద ఓట్లు వేయండి. రెండు చోట్ల ఎంపీ ఎమ్మెల్యేలుగా మీ బిడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులను గెలిపించండి. అక్కల్లరా, చెల్లెళ్ళారా, మీ బిడ్డ మీ భద్రతకు మీరు నాకు వ్యక్తిగతంగా రాఖీ కట్టినా కట్టకపోయినా, కట్టే పరిస్థితి లేకపోయినా, మీ భవిష్యత్తుకు, నా అక్క చెల్లెల భవిష్యత్తుకు మీ బిడ్డ అభయం ఇచ్చాడు, మీ బిడ్డ అండగా నిలబడ్డాడు. కరోనా వచ్చినా, కష్టాలు వచ్చినా, విమర్శలు వెంటాడినా మీ బిడ్డ మీకు అండగా ఉన్నారు. మహిళా సాధికారత సాధించే దిశగా రజీ లేని పోరాటం చేస్తున్నారు. మీ బిడ్డకు, మీ అన్నకు, మీ తమ్ముడికి, మీ జగన్కి, మీ జగన్ ప్రభుత్వానికి మీరు రాఖీ కట్టి ఆశీర్వదించండి. ఐదు సంవత్సరాల పాలనకు రాఖీ కట్టండి. రాబోయే మన ప్రభుత్వానికి రాఖీ కట్టి ఆశీర్వదించండి. మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నాది. మీకు మీరు సాధికారత సాధించే దిశగా మీకు అండగా నిలబడే బాధ్యత నాది. నేను మాటలు చెప్పడం లేదు, చేతల్లో చూపించాను. ధర్మానికి అధర్మానికి మధ్య తేడా చూడండి, న్యాయానికి అన్యాయానికి మధ్య తేడా చూడండి, మోసానికి విశ్వసనీయతకు మధ్య తేడా చూడండి, మోసకారి చంద్రబాబుకు నిజాయితీపరుడు జగన్మోహన్ రెడ్డికి తేడా చూడండి. నా అక్క చెల్లెమ్మల పేరు మీద నేను ఇచ్చిన లక్షల ఇళ్ల పట్టాలు, జరుగుతున్న ఇళ్ల నిర్మాణాలు చూడండి. ఇలా చెయ్యి ఊపితేనే మీకు పది ఐదు నిమిషాల్లోపే పోలీసు వచ్చే సిస్టాన్ని ఏర్పాటు చేసి నా అక్క చెల్లెమ్మలకు అన్నగా తమ్ముడిగా నేను ఇచ్చిన భద్రత చూడండి. ఆ భద్రత కొనసాగాలి, ఆ సాధికారత కొనసాగాలి, మీ ఆత్మగౌరవం కొనసాగాలి. అత్త మగపిల్లాన్ని కంటే కో కోడలు మగపిల్లాన్ని కంటే అత్త వద్దంటుందా అని చెప్పే మహిళా ద్వేషిని తరిమి కొట్టండి. అటువంటి మహిళా ద్వేషికి బుద్ధి చెప్పండి. మీ తమ్ముడి వైపు, మీ అన్న వైపు నిలబడండి.
ఒక్క ఓటు మీ తమ్ముడికి, అన్నకు, మీ జగన్కి వ్యతిరేకంగా ఓటు వేసిన మీ భవిష్యత్తు వినాశనానికి మీరు ఓటు వేసినట్లుగా మీరు భావించండి. మన ప్రభుత్వంలో జరిగిన మంచిని చూడండి. ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా మీ ఇంటికి పింఛన్ అందించట్లేదా? ఒక్క రూపాయి లంచం లేకుండా ప్రతి సంక్షేమ పథకాన్ని మీ ఇంటికి చేర్చడం లేదా? ఈ ఐదేండ్లలో ఎక్కడైనా ఎవరైనా ఎప్పుడైనా లంచం ఇచ్చారా? లేదే. ఇచ్చే పరిస్థితి లేదు, మీ బిడ్డ రానియ్యడు కూడా. అందుకే ఈసారి కురుక్షేత్ర యుద్ధం ధర్మ అధర్మాల మధ్య జరగబోతోంది. అధర్మం వైపు చంద్రబాబు ఒక దత్తపుత్రుడిని ఢిల్లీ నుంచి మోడీని తెచ్చుకున్నాడు. రెండు వేల పద్నాలుగు లాగానే రెండు వేల పద్నాలుగులో ఆరు వందల నలభై పేజీల మేనిఫెస్టో ఇచ్చారు. మేనిఫెస్టో అమలు చేస్తానని చెప్పి సాక్ష్యంగా మోడీని తెచ్చుకున్నారు. అందరూ కలిసి ప్రజలను మోసం చేశారు. ఈసారి మరింత రంగురంగుల పేపర్లతో మిమ్మల్ని మోసం చేయడానికి మీ దగ్గరకు వస్తున్నారట. మోసకారి చేష్టలను గమనించండి, మోసకారులకు దూరంగా ఉండండి. మీ జీవితాలు నాశనం చేసేకి ఒక గుంపు కట్టలు కట్టుకొని వస్తూ ఉంది. ఆ గుంపును ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ఆత్మవిశ్వాసంతో, ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంది. చాలా కాన్ఫిడెన్స్గా మొత్తానికైతే అద్భుతమైన స్పీచ్ను డెలివర్ చేశారు.